తన కోళ్ల ఫారంలో పాములు, ఎలుకలు, పందికొక్కులు చొరబడుతున్నాయని బోను ఏర్పాటు చేశాడు రైతు. మర్నాడు ఉదయం అతను బోనులో ఎలుకలు ఏమైనా పడ్డాయా అని చూసిన అతనికి అందులో ఊహించని జంతువు కనిపించింది. దాంతో అతను వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. రైతు సమాచారంతో అక్కడికి చేరుకుని ఆ జంతువును అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటన కడప జిల్లాలో చోటు చేసుకుంది. కడప జిల్లా పులివెందులలోని స్థానిక చిన్న రంగాపురం గ్రామంలోని విశ్వనాథరెడ్డి అనే రైతు తన ఇంటి వద్దనున్న ఖాళీ ప్రదేశంలో కోళ్ల పెంపకం చేస్తున్నాడు. ఈ క్రమంలో గత కొద్ది రోజులుగా కోడి పిల్లల కోసం ముంగీసులు, పాములు, పందికొక్కులు రావడాన్ని గమనించిన రైతు ప్రత్యేకమైన బోన్ను ఏర్పాటు చేశాడు. ఓ రోజు అనూహ్యంగా ఆ బోనులో పునుగు పిల్లి ఉండడాన్ని గమనించిన విశ్వనాథరెడ్డి మొదట దానిని ఏదో వింత జంతువుగా భావించాడు. వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. అక్కడికి చేరుకుని పులివెందుల ఫారెస్ట్ అధికారి గోపాలకృష్ణయ్య దానిని పునుగు పిల్లిగా గుర్తించారు. విశ్వనాథరెడ్డి ఆ పునుగు పిల్లిని అటవీశాఖ అధికారికి అప్పగించాడు. పునుగు పిల్లి చాలా అరుదైనదని, దీని నుంచి వచ్చే తైలం స్వయంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తైలాభిషేకానికి వినియోగిస్తారని తెలిపారు. ఈ పునుగు పిల్లి సాధారణంగా తిరుమల పరిసర ప్రాంతాల్లో నల్లమల అటవీ ప్రాంతంలో కనబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు అది కడప జిల్లాలోని పులివెందుల అటవీ ప్రాంతంలో కనిపించడం చర్చనీయాంశంగా మారింది.